మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మూడు నెలల్లో ఎన్నికలు జరుగునున్నాయి. పాయింట్ రెండు సున్నా ఒకటి తొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలను ప్రధాన పార్టీల నేతలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైసీపీ ఒంటరిగా పోటీ చేయనుంది. టీడీపీ, Janasena పార్టీలు కలిసి పోటీ చేయబోతున్నాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకుండా చంద్రబాబు, పవన్ ఇద్దరు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదే సమయంలో ఎన్నికలు దగ్గర పడే కొలది ఒక పార్టీ నుండి మరొక పార్టీలో వెళుతున్న వారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఇటీవల గత వారం చాలామంది ప్రముఖ నేతలు ఒక పార్టీ నుండి మరొక పార్టీలో జాయిన్ కావడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి చెందిన నేత ఎంపీ కేశినేని నాని పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో జాయిన్ అవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. వైసీపీ మచిలీపట్నం ఎంపీ బాలశౌరి Janasena లో జాయిన్ అవుతున్నట్లు తెలిపారు. ఇదిలా ఉంటే జగ్గయ్యపేట YCP MLA Samineni Udaya Bhanu Janasena లో జాయిన్ అవుతున్నట్లు గత కొద్దికాలం నుండి ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలో తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని, వార్తలను సామినేని ఉదయభాను ఖండించారు. పార్టీ మారేది ఏమీ లేదని, తాను వైసీపీలోనే కొనసాగుతున్నట్లు స్పష్టం చేశారు. ఈ క్రమంలో వదంతులు నమ్మొద్దని సూచించారు. కాగా జగ్గయ్యపేట టికెట్ ఈసారి ఉదయభానుకు కాకుండా కొత్త వారికి కేటాయిస్తున్నట్లు, అందువల్లే ఆయన పార్టీ మారుతున్నట్లు వార్తలు వచ్చాయి. అయితే అలాంటిదేమీ లేదని తాజాగా ఉదయభాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని ఖండించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.